పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని నందన గార్డెన్లో ముదిరాజ్ కులస్తుల సర్వసభ్య సమావేశం జరిగింది. పెద్దపల్లి ముదిరాజ్ జిల్లా అధ్యక్షుడు కొలిపాక నర్సయ్య మాట్లాడుతూ ప్రభుత్వం మాకు రావాల్సిన నిధులు మాకే కేటాయించాలని, ప్రతి గ్రామంలో ఉన్నటువంటి చెరువులు కుంటలు మాకే చెందినవని, చేపలు పెంచుకోవడానికి చేప పిల్లలు పోయడానికి మాకు ఉపయోగపడతాయని, ఇట్టి విషయాలను ప్రభుత్వం చొరవ తీసుకొని మాకు న్యాయం చేయాలని అన్నారు. ఈ సమావేశానికి డిఎఫ్ఓ ముదిరాజ్ జిల్లా నాయకులు, మహిళలు, ముదిరాజ్ సంఘ నాయకులు పాల్గొన్నారు.
కొట్లాడలేరు కదా. మనం ఆ సంఘంలో ఉన్న సభ్యులం అందరం దిగి చేపలు పట్టు- మీరు రెడీ ఉండండి. మీరు రెడీ ఉంటే మా బాడీ ఖచ్చితంగా మీ ఎంబడి ఉండి పనిచేయడానికి మేము సిద్ధం. ఆ రోజు ఐసు బండి పెట్టుకొని.
ఈ పెద్దపల్లి జిల్లా నుంచి మేము గవర్నమెంట్ అడిగేది ఎక్కడ ఏంటంటే, మా ముద్ర మత్స్య కార్మికులకు మాకు ఇంత ముందుగా చేప పిల్లలు ఇచ్చారు కాబట్టి అట్లా ఇవ్వకుండా మాకు రైతు బంధుగా మత్స్యకారులకు ఈ రైతు బంధు ఎట్లా ఇస్తున్నారో మత్స్యకారులకు సుద్ధా రైతు బంధు ఇవ్వాలి. అట్లా కాకుండా మేము ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, ఇంత మాకు సరిపోతలేదు, కొద్దిగా రైతు బంధుకు మా అంతకన్నా ఎక్కువ ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం. ఈ చేప పిల్లలు అనేది ఎందుకంటే ఇప్పుడు కాంట్రాక్ట్ ఇస్తే మాకు ఆంచలేటికి వచ్చే వరకు సగమే వస్తుండే. ఆ సగాల సుత ప్రభుత్వం స- సగం సుత ఇవ్వలేదు ఈ సంవత్సరం. ఎందుకంటే నామమాత్రం పట్టుకొచ్చిర్రు, శాంపిల్గా చూసిర్రు. కాబట్టి ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే మాకు రైతు ఈ రైతు బంధు ఎట్లా ఇస్తున్నారో మత్స్యకారులకు వస్తున్న రైతు బంధు ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాము. ఎందుకంటే ఈ అందరూ చేపలు పట్టుకుంటే బతికే వాళ్ళు కాబట్టి, బెస్తోళ్ళు కానీ ముదిరాలు కానీ ఈ చెరువుల మీద ఆధారపడి ఉంటారు కాబట్టి మాకు ఇది తప్పకుండా మాకు చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. మా మా సంఘాలలో వేరేటోళ్ళు రాకుండా కొంతమంది ఏంటంటే మంది తక్కువ ఉన్న కాడ ఎస్సీలు కొంతమంది వచ్చి పట్టుకుంటున్నారు, దౌర్జన్యంగా చేస్తున్నారు. అది రాకుండా చ- చర్య తీసుకోవాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఎవరి హక్కులు వాళ్ళకే ఉంటాయి కాబట్టి వాళ్ళే ఎస్సీలే వాళ్ళే వాళ్ళకే ఉంటాయి, మా మాకే ఉంటాయి. కాకపోతే దౌర్జన్యంగా మంది తక్కువ ఉన్న కాడ వచ్చి దౌర్జన్యంగా మేము పట్టుకుంటామని చెప్పి దిగి పట్టుకోవడం జరుగుతుంది. ఏమంటే మేము ఎస్సీ ఎస్సీ కేసు కేసులు పెడతామని చెప్పి వాళ్ళు పోలీసులు సహకరిస్తున్నారు మాకు. ఎందుకంటే మాకు ఇది ఆ, మంచి ఇది కాబట్టి గవర్నమెంట్ మాకు సహకరించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.